ఇది వచ్చేసి ట్రూవ్యూలో three M P wifi camera, robot pan tilt camera. ఈ కెమెరా అయితే చాలా బాగుంది, తక్కువ కాస్ట్లో. దీంట్లో ఉన్న ఫీచర్స్ వచ్చేసరికి మనకు వైఫై ద్వారా కనెక్ట్ అవుతుంది, నోటిఫికేషన్స్ కూడా పంపిస్తుంది, బెస్ట్ ఆప్షన్స్ అయితే ఉంది. దీన్ని అయితే నేను క్లియర్గా మీకు అన్బాక్సింగ్ చేసి దీన్ని వీడియో అయితే రివ్యూ ఇస్తాను. ఎలా ఇన్స్టాలేషన్ చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఎలా యూజ్ చేసుకుంటే మీకు ఇది సెక్యూరిటీ ఇస్తుంది అనే విషయంలో కూడా నేను మీకు అప్డేట్ చేస్తున్నాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఎవరు అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. So మనమైతే ట్రూవ్యూలో ఇప్పటివరకు అయితే సోలార్ కెమెరా వీడియో అయితే చేశాము. ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ వ్యూస్ అయితే ఉన్నాయి దానికి. మంచి క్వాలిటీ కెమెరా ఏ విధంగా ఇన్స్టాలేషన్ చేసుకోవాలనేది నేను క్లియర్గా అయితే అప్డేట్ చేశాను దాంట్లో. ఇప్పుడు ఇది కూడా అలాగే అప్డేట్ చేస్తాను. సో ఈ కెమెరా వచ్చేసరికి రోబోట్ కెమెరా అయితే మోడల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే మనకు రొటేషన్ అయితే అవుతుంది, హ్యూమన్ ట్రాకింగ్ ఉంది. ఎవరు వచ్చినా కానీ మనకు నోటిఫికేషన్ ద్వారా కూడా మనకు ఏదైతే నోటిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి వైఫై వైర్ ఫ్రీ, మనకు ఏదైతే వైర్లెస్లో మనకి ఇది స్కాన్ చేసి యూజ్ చేసుకోవచ్చు. సో పాన్ టిల్ట్ అయితే ఆప్షన్ ఉంది, నైట్ విజన్ ఉంది, హ్యూమన్ ట్రాకింగ్ ఉంది. హ్యూమన్ ట్రాకింగ్లో ఎవరు వచ్చినా కానీ మనకు ట్రాక్ చేస్తూ ఉంటుంది కెమెరా. అలాగే ఫుల్ డూప్లెక్స్ ఆడియో స్ట్రీమింగ్ ఉంది. మనం ఇక్కడ నుండి మాట్లాడినా అక్కడ వినబడుతుంది, అక్కడ నుండి మాట్లాడినా మనకైతే క్లియర్గా ఈ మన మొబైల్లో అయితే వినవచ్చు. సో మొబైల్ అయితే మొబైల్ వచ్చేసి ట్రూ క్లౌడ్ యాప్ ద్వారా మనం అయితే ఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు. ఎస్డి కార్డ్, మెమొరీ కార్డ్ వచ్చేసి టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ వరకు అయితే మెమొరీ కార్డ్ అయితే ఆప్షన్ ఉంది. So notification alarm, push alarm notification అయితే ఉంది. మనకు ఎవరైనా వచ్చినా కానీ నోటిఫికేషన్ మన మొబైల్ అప్లికేషన్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది క్లియర్గా. దీంట్లో మెయిన్గా free cloud for thirty days, thirty days వరకు అయితే క్లౌడ్ ఆప్షన్స్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దీన్ని యూజ్ చేసుకోండి. ఈ కెమెరా అన్బాక్సింగ్ చేసి తర్వాత మీకు ఏ విధంగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది ఇన్స్టాలేషన్ కూడా మీకు అప్డేట్ చేస్తాను. ముందుగా మనం అన్బాక్సింగ్ చేసినట్టయితే ఈ కెమెరా అయితే రావడం జరిగింది. ఇది pan tilt three sixty degrees అయితే రొటేషన్ అవుతుంది. త్రీ ఫిఫ్టీ డిగ్రీస్ వరకు అయితే పూర్తిగా రొటేషన్ అయితే అవుతుంది. ఇది మనకు up and down fifty degrees around ఏరియాలో ఇది కూడా అప్ అండ్ డౌన్ కూడా రొటేషన్ అయితే అవుతుంది. దీంతో పాటుగా మనకు ఒక టైప్ సి కేబుల్ ద్వారా ఛార్జర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనం వాల్ కనెక్ట్ చేసుకోవచ్చు పైనకి, లేదా మనము ఎక్కడ ఉన్న ప్లేస్లో కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, రొటేషన్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ సింపుల్ అండి. ఇది మనకు ఒక స్క్రూస్ బిగించేసి ఫిట్ చేసినట్టయితే దీనికి ఇట్లా క్లిప్పింగ్ వస్తుంది, ఇట్లా క్లిప్ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది. చిన్న అంటే ఈజీగా ఎవరైనా సెల్ఫ్గా కనెక్టివిటీ అయితే చేసుకోవచ్చు. దీంతో పాటుగా స్క్రూ బిగించుకోవడానికి స్క్రూస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. యూజర్ మాన్యువల్ కూడా ఇచ్చారు దీంతో పాటుగా. సో ఇన్స్టలేషన్ చేయడం అనేది చాలా ఈజీ. నేను మీకు క్లియర్గా మీకు మొబైల్లో క్లియర్గా వేసి నేను మీకు అప్లోడ్ చేస్తాను. మీకు ఇది ఇది వచ్చేసి ఇన్స్టలేషన్ చేయడం చాలా ఈజీ. ట్రూ క్లౌడ్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ట్రూ క్లౌడ్ మీకు ఇక్కడ నేను క్లియర్గా మీకు ఎలా డౌన్లోడ్ చేశాను అనేది మీకు వీడియో అయితే వేస్తాను. ట్రూ క్లౌడ్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ట్రూ క్లౌడ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక మనకు వచ్చేసి లాగిన్ చేసుకోవాలి. మనం మెయిల్ ఐడి ఇచ్చినట్టయితే మెయిల్ ఐడికి ఒక ఏదైతే ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి మనం అయితే ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకొని ఆన్ చేయగానే మనకైతే యాడ్ కెమెరా అయితే చూపిస్తుంది. యాడ్ కెమెరా అయితే క్లిక్ చేయగానే మనకైతే ఇక్కడ క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం స్కాన్ చేసేసుకోండి. స్కాన్ చేయగానే మనకు వచ్చేసి మన ఏదైతే వైఫై కనెక్టివిటీ అడుగుతుంది, టూ పాయింట్ ఫోర్ గిగాహెర్ట్జ్ మాత్రమే వైఫై కనెక్ట్ చేసుకుంటుంది. ఏదైతే మనకు ఫైవ్ గిగాహెర్ట్జ్లో ఉన్న స్పీడ్ అయితే ఇది రిసీవ్ చేసుకోదు. So two point four gigahertz అయితే సెలెక్ట్ చేయండి. తర్వాత మన కింద ఏదైతే మనకు వైఫై కనెక్టివిటీలో ఉందో ఆ వైఫై అయితే అడుగుతుంది. ఆ సేమ్ వైఫైలో ఉన్న పాస్వర్డ్ అయితే మనం యాడ్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ పాస్వర్డ్ ఎంటర్ చేయగానే మనం ఆటోమేటిక్గా ఇది ఒకసారి రీసెట్ అడుగుతుంది. ఇక్కడైతే రీసెట్ బటన్ ఉంటుంది. ఈ రీసెట్ బటన్ ప్రెస్ చేసి మనం వదిలేసినట్టయితే ఒక నోటిఫికేషన్ వస్తే వస్తుంది. వచ్చిన అంటే సౌండ్ వస్తుంది దీని నుండి. ఆ సౌండ్ రాగానే మనకి ఇక్కడ ఏదైతే మొబైల్కి అయితే కనెక్ట్ అవుతుంది. మొబైల్ కనెక్ట్ కాగానే మనకైతే ఏదైతే పాస్వర్డ్ కనెక్ట్ అవ్వగానే మనకు నేమ్ అడుగుతుంది. మనం అయితే ఒక నేమ్ సెలెక్ట్ చేసుకోండి. లివింగ్ హోమ్ అయితే లివింగ్ రూమ్, లేకపోతే ఆఫీస్ అయితే ఆఫీస్ రూమ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కెమెరా అయితే కనెక్ట్ అవుతుంది. కెమెరా కనెక్ట్ అయినాక ఇక్కడ నుండి మనం రొటేషన్ అయితే చేసుకోవచ్చు. డైరెక్ట్గా మాన్యువల్ రొటేషన్ చేసుకోవచ్చు. మనకు ఏదైతే ఫైల్స్ ఎవరు వచ్చింది కెమెరా ముందరికి, కెమెరా ముందర ఎవరెవరు తిరుగుతున్నారు అనేది మనకు ఈవెంట్స్లో అయితే ఇమేజెస్ అండ్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసి అయితే పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనం పొజిషన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. పొజిషన్లో వచ్చేసరికి మనకు ఏరియాలు పెట్టుకుంటాం కదా, ఏదైతే ఏరియాలో ఉందో ఆ ఏరియా క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఆ ప్లేస్కి అయితే వెళ్ళి వ్యూ అయితే మనకు చూపించడం జరుగుతుంది. తర్వాత మోర్ ఆప్షన్ ఉంది కదా, ఈ మోర్ ఆప్షన్లో వచ్చేసి మనకు మోషన్ డిటెక్షన్ అయితే ఆప్షన్ ఉంటుంది. సో మోషన్ డిటెక్షన్ అయితే కాగానే మనకైతే మోషన్ డిటెక్షన్ కావాలని ఈవెంట్స్లో అయితే మనకైతే ఒక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అయితే ఈవెంట్ నోటిఫికేషన్ అయితే ఆన్ చేసి పెట్టాలి కంపల్సరీగా. ఆన్ చేసి పెట్టినట్టయితే మనకు ట్రూ క్లౌడ్లో వచ్చేసి మనకు ఎవరైతే కెమెరా ముందర రాగానే వాళ్ళ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ క్రూజ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి పెట్టినట్టయితే ఆటోమేటిక్గా కొంత time five seconds ten seconds time తీసుకొని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అయితే రొటేషన్ అయితే కావడం జరుగుతుంది. సో ఈ పీటీజెడ్ కొలాబరేషన్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. దీంట్లో ఆటో నైట్ విజన్ ఆప్షన్ అవుతుంది. ఆటో నైట్ విజన్ అంటే మనం ఆటోమేటిక్గా నైట్ కాగానే ఆటోమేటిక్గా నైట్ విజన్లో కూడా కలర్ వ్యూ అయితే రావడం జరుగుతుంది. సో సైరన్ ఆప్షన్ ఉంది. ఆల్బమ్ అనేది క్లిక్ చేస్తే ఏదైనా ఇమేజెస్ మనం అక్కడ ఎవరెవరు వచ్చారనేది ఇమేజెస్ కూడా క్లిక్ చేసి అయితే చూపెడుతుంది. మంచి ఫ్యూచర్స్ అయితే ఉన్నది. మీకు వీడియో క్వాలిటీ కూడా మీకు చూపెడతాను దీనిలో మీకు సైడ్లో వ్యూ వేసి. దీంట్లో మీరు మెయిన్గా చేసుకోవాల్సిన సేవ్ ఏంటంటే క్లౌడ్ ఆప్షన్ అయితే ఉంది. ఈ క్లౌడ్ వచ్చేసి ఈ క్లౌడ్లో మనం ఏదైతే డాటా రికార్డింగ్ ఉంటుంది కదా, క్లౌడ్ డాటా రికార్డింగ్ యూజెస్ ఏంటనేది మీకు ఇప్పుడు నేను అప్డేట్ చేస్తాను. క్లౌడ్ డాటా రికార్డింగ్ వచ్చేసి మనకు వన్ మంత్ అయితే TRUVIEW కంపెనీ నుండి అయితే ఫ్రీగా రావడం జరుగుతుంది.
కానీ పర్ ఇయర్కి వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. ఆ eight fifty rupees per day మనకు టూ రూపీస్ వాల్యూ కావచ్చు. కానీ మనం ఏదైతే క్లౌడ్ రికార్డింగ్ అనేది మనం సేవ్ చేసి పెట్టుకున్నట్టయితే ఈ కెమెరా ఎవరైనా ఎత్తుకెళ్ళినా, కెమెరా డ్యామేజ్ చేసినప్పటికీ కూడా మన క్లౌడ్లో నుండి అయితే డాటా సేవ్ చేసుకోవచ్చు. అక్కడికి ఎవరు వచ్చారు ఏంటి అనేది క్లియర్గా మనం ట్రూ క్లౌడ్ అప్లికేషన్ ద్వారా ఓపెన్ చేసుకుని అయితే వీడియో అయితే చూసుకోవచ్చు. ఎవరున్నా మనకు దొంగతనం జరిగినా లేకపోతే కెమెరా ఎత్తుకెళ్ళినా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కానీ ట్రూ క్లౌడ్ అప్లికేషన్లో మీరైతే ట్రూ క్లౌడ్ యాక్టివేషన్ చేసి పెట్టుకున్నట్టయితే చాలా సేఫ్టీ. ఈ కెమెరా పోయినా పర్వాలేదు, మన దగ్గర అయితే డాటా అయితే ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మీరు సేవ్ చేసుకోండి కంపల్సరీగా. సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనేది పెద్ద విషయం కాదు పర్ ఇయర్కి. అది ఇయర్కి వచ్చేసి సెవెన్ డేస్ ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అయితే త్రీ డేస్ ఏమో ఉంటుంది. సో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేసుకోండి. సెవెన్ డేస్ వరకు అంటే ఈ రోజు నుంచి బ్యాక్ సెవెన్ డేస్ వరకు అయితే మనకు డాటా అయితే సేవ్ చేసి పెడుతుంది కనుక ఎయిట్ ఫిఫ్టీ పెద్ద నథింగ్ నైన్ అంటుంటే, ఎందుకంటే మనకు ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్ కనుక ఏదైనా ఇంపార్టెంట్ ప్లేస్లో మనకు ఏదైనా దొంగతనం జరిగినప్పుడు లేదా ఈ కెమెరా ఎత్తుకెళ్ళినప్పుడు మీరు ఖచ్చితంగా ఆ పర్సన్ను మనం క్యాచ్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ట్రూ క్లౌడ్ అప్లికేషన్లో మనకు క్లౌడింగ్ ఉంటుంది, ఇది యాడ్ చేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే తక్కువ అమౌంట్ అని నేను చెప్తున్నాను. అట్లా చేసినట్టయితే మీరు పూర్తి సెక్యూరిటీ అయితే ఇవ్వడం అవుతుంది. ఎందుకంటే మీరు కెమెరా పోయింది, ఎత్తుకెళ్ళారు, సో ఎలా మాకు సెక్యూరిటీ అంటే ఈ విధంగా అయితే సెక్యూరిటీ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you అండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ఈ కెమెరా అయితే కాస్ట్ కూడా చాలా తక్కువలో ఉంటుంది. మీకు ఎవరికైనా ఇలాంటి కెమెరాలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మంచి ప్రైజ్లో ఇస్తాను. ఒకవేళ మీకు ఇన్స్టలేషన్ కావాలన్నా మేము ఇన్స్టలేషన్ చేపిస్తాము, మా దగ్గర టెక్నీషియన్స్ ఉంటారు కనుక అవైలబిలిటీలో. లేదు మీరు ఇక్కడ మొబైల్ కాన్ఫిగరేషన్ చేసి ఏమన్నా మా షాప్లో మొబైల్ కూడా కాన్ఫిగరేషన్ చేసి మీకైతే పంపించడం జరుగుతుంది. మా దగ్గర పర్చేజ్ చేసినట్టయితే మీకు ఎప్పుడైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కాల్ చేసినా కూడా మీకైతే మేము సర్వీస్ అయితే ఇవ్వడానికి రెడీగా ఉంటాం కనుక సో మీరు మాలాంటి వారి దగ్గర పర్చేజ్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనైతే నేను క్లియర్గా అప్డేట్ చేస్తున్నాను. సో మీరు ఒకవేళ ఆన్లైన్లో పర్చేజ్ చేసినా ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎవరు ఇయ్యరు, మీకు దీని గురించి ఏదైనా ప్రాబ్లం కావాలన్నా తెలుసుకోలేరు. వన్ ఇయర్ వారంటీ అయితే ఆఫ్లైన్లో ఇస్తుంది కనుక ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేసినట్టే వారంటీ ఎక్కడికి వెళ్తారో మీరు ఆలోచించి ఆఫ్లైన్కి అయితే పర్చేజ్ చేస్తారని ఆలోచించి చెప్తున్నాను. సో ఇలాంటి వీడియోస్లో మీకు ఎప్పుడూ రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందరైతే వస్తాను. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.